ఛానలుకి స్వాగతం. ఆగస్టు నాలుగవ తేదీన వస్తున్నటువంటి అమావాస్య తర్వాత కన్యారాశి వారి యొక్క జీవితంలోకి ఒక వ్యక్తి వస్తాడు. మీ జీవితం ఊహించని మలుపు తిరుగుతుంది. అయితే కన్యారాశి వారి యొక్క గోచార ఫలితాలు ఈ యొక్క అమావాస్య తర్వాత అంటే ఆగస్టు నాలుగవ తేదీన వస్తున్నటువంటి ఆషాఢ అమావాస్య తర్వాత ఏ విధంగా కనిపిస్తున్నాయి, ఏ వ్యక్తి వారి జీవితంలోకి రాబోతున్నారు, వారి జీవితం ఎటువంటి మలుపు తిరుగుతుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఉత్తరా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రంలోని ఒకటి రెండు పాదాల కింద జన్మించిన వ్యక్తులు కన్యారాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ యొక్క కన్యారాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా గమనించినట్లయితే కనుక స్వయంగా ప్రతిభను కలిగి ఉండటం మాత్రమే కాకుండా ఇతరుల ప్రతిభను కూడా గుర్తించగలుగుతారు. ఏ పనికి ఎవరు సమర్థులో చక్కగా నిర్ణయించగలుగుతారు. అయితే ఈ కన్యారాశి వ్యక్తులకి బంధు ప్రీతి కూడా అధికంగా ఉంటుంది. గణితంలో మంచి ప్రజ్ఞను కలిగి ఉంటారు. మంచి జ్ఞాపక శక్తిని కలిగి ఉంటారు. సమస్యలు సృష్టించి పరిష్కరించే స్నేహిత వర్గం వీరికి అందుబాటులో ఉంటుంది. ఇతరుల యొక్క నేర ప్రవృత్తిని చక్కగా గుర్తించగలిగిన నేర్పు ఉన్నా దానిని రుజువు చేసే ప్రయత్నం మాత్రం చేయలేరు. రచయితగా, లేఖికుడిగా రాణిస్తారు. పత్రికా రంగంలో రాణించగలుగుతారు. అకౌంట్, ఆర్థిక లెక్కలకు సంబంధించిన వృత్తి ఉద్యోగాలలో నైపుణ్యాన్ని కూడా కలిగి ఉంటారు. ప్రభుత్వ, ప్రైవేటు రంగానికి సంబంధించిన వీరు స్కీములను చక్కగా వినియోగించగలిగిన నేర్పరులు. ప్రభుత్వ రంగంలో ఉన్న లోపాలు వీరిని ఇబ్బందులకి గురిచేస్తాయి. ఆర్థికపరమైన వ్యవహారాల్లో చక్కటి నేర్పును కూడా కలిగి ఉంటారు. ధనాన్ని చక్కగా వినియోగించగలిగినటువంటి నేర్పరితనం వీరి యొక్క సొత్తు. మధ్యవర్తిత్వ సంతకాలు, ఇతరులకు హామీ ఉండటం వీరికి నష్టాన్ని కలిగిస్తాయనే చెప్పుకోవాలి. అయితే ఆగస్టు నాలుగవ తేదీన వస్తున్నటువంటి అమావాస్య తర్వాత కన్యారాశి వారి యొక్క గోచార ఫలితాలను కనుక చూసినట్లయితే మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. అయితే ముఖ్యంగా ఒక అంశంలో మాత్రం వీరు జాగ్రత్తగా ఉండాలి. అయితే ముఖ్యంగా ఒక అంశం మాత్రం వీరికి చాలా కీలకంగా కనిపిస్తుంది. ఒక వ్యక్తి మీ జీవితంలోకి రాబోతున్నారు. మీ జీవితం ఊహించని మలుపు తిరగబోతుందని చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా కన్యారాశి వారి యొక్క గోచార ఫలితాలు అమావాస్య తర్వాత చూసినట్లయితే కనుక కొన్ని అంశాలు అనుకూలంగా, మరికొన్ని అంశాలు ప్రతికూలంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా కన్యారాశి జాతకులు ఎవరైతే చాలా కాలంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారు ఉన్నారో ఈ సమయంలో దానికి సంబంధించి ఒక శుభవార్తనైతే వినబోతున్నారు. కానీ మీరు కొన్ని అంశాల్లో మీరు కాంప్రమైజ్ కావాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఈ సమయంలో మీరు ఒక అవకాశాన్ని పొందుకుంటారు, కానీ మీరు ఊహించిన విధంగా ప్యాకేజ్ అనేది ఉండకపోవచ్చు. ఇది మీరు కొంత బాధపడేటటువంటి అంశమైనప్పటికీ కూడా మీరు కాంప్రమైజ్ అయితే మాత్రం మీ యొక్క భవిష్యత్తు బాగుంటుందనే చెప్పుకోవాలి. అయినప్పటికీ కూడా ఏ నిర్ణయం తీసుకున్నా కానీ మీరు ఏకపక్షంగా తీసుకోకూడదు. అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. మీరు కెరియర్ పరంగా మీకున్నటువంటి అవకాశాలను సద్వినియోగం మంచిదేనా కాదా అని కుటుంబ సభ్యులతో కూడా చర్చించి నిర్ణయం తీసుకోండి. అది మీకు మేలు చేసేదిగా ఉంటుంది. అలాగే కన్యారాశి వారు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో మీ యొక్క వ్యాపార జీవితంలో చిన్న చిన్న ఒడిదుడుకులు, సమస్యలు ఉన్నప్పటికీ కూడా వాటిని అధిగమించగలుగుతారు. వ్యాపారంలో ఉన్నత శిఖరాలను కూడా అధిరోహించగలుగుతారు. అయినప్పటికీ కూడా కొన్ని జాగ్రత్తలు అనేది అవసరం. ఎందుకంటే ఈ సమయంలో వినియోగదారులతో ఏదైనా తగాదా జరిగి అది మీ యొక్క వ్యాపార జీవితంపై ప్రతికూల ప్రభావాన్ని చూపించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ అంశంలో తగిన జాగ్రత్తలు ఉండాలి. మీ యొక్క జీవితంలో ఇది ఊహించని పరిణామం అనే చెప్పుకోవాలి. ఇక కన్యా రాశి వారు ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు ఉన్నారో కొంత ఊరట లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. వైద్య వృత్తుల్లో ఉన్నవారు కావచ్చు, లేకపోతే కనుక ఇంజనీరింగ్ చదువుతున్న విద్యార్థులు కావచ్చు, పరీక్షలకు సిద్ధమవుతున్న వారు కానీ, పరీక్షలు రాసిన వారు కానీ మంచి ఫలితాలనైతే చూడబోతున్నారు. అలాగే మీకు ఊహించని విధంగా మీ యొక్క లెక్చరర్స్ నుండి మంచి సపోర్ట్ అనేది లభించబోతుంది. మీ యొక్క స్నేహితులు, సన్నిహిత వర్గం యొక్క అండదండలు మెండుగా మీ పైన ఉండబోతున్నాయని చెప్పుకోవాలి. ఇక కన్యారాశి జాతకులు విదేశీయానానికి సంబంధించి ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారు మరికొన్ని రోజుల పాటు సమయాన్ని వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. మీరు వేచి చూస్తే అవకాశాలు వస్తాయి. ఓపిక, సంయమనం అనేది మాత్రం చాలా అవసరం. ఇక ముఖ్యంగా అంశంలోకి వస్తే మీ యొక్క జీవితంలోకి ఒక వ్యక్తి రాక అనేది కనిపిస్తుంది. అది పురుషులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీ జీవితంలోకి వారు ఎంటర్ అవ్వబోతున్నారు. అంటే మీ యొక్క జీవితంలో వారి పాత్ర ఉందని మీకు తెలియకపోవచ్చు. ఈ విధంగా వారి మూలంగా మీ యొక్క జీవితం ఊహించని మలుపు తిరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరికొంతమంది వ్యక్తులకి వారు ప్రత్యక్షంగా వారికి కనిపిస్తారు. వారి మూలంగా వారిచ్చే సలహాలు పాటించడం మూలంగా మీ యొక్క జీవితం ఊహించని మలుపు తిరగబోతుంది. అంటే ఒక్కొక్కసారి చాలా మంది వ్యక్తుల యొక్క జీవితాన్ని మనం చూసినప్పుడు ఒకేసారి లైఫ్ టర్నింగ్ పాయింట్ అనేది ఒకటి ఉంటుంది. ఆ విధంగా టర్న్ కావటానికి మా జీవితంలో ఆ వ్యక్తి కారణం అని కూడా చెప్తూ ఉంటారు. అంటే అప్పటి వరకు ఉద్యోగాల్లో ఉన్నవారు ఒకేసారి ఒక వ్యాపార అవకాశాన్ని పొందుకోవటం కావచ్చు, లేకపోతే కెరియర్కి సంబంధించి మీ యొక్క జీవితంలో ఒక అవకాశం రావటం కావచ్చు, లేకపోతే విదేశీయానానికి సంబంధించి ఒక అడ్వైజ్ లభించటం కావచ్చు, ఇతరత్ర ఏ రకాలుగా అయినా సరే లైఫ్కి ఒక టర్నింగ్ పాయింట్ అని చెప్పుకోవాలి. మీ జీవితంలో ఆ ఊహించని మలుపుకి కారణం ఒక వ్యక్తి. అది స్త్రీలు కానీ పురుషులు కానీ ప్రత్యక్షంగా వారు మీ జీవితంలోకి రావచ్చు, పరోక్షంగా వారి యొక్క చెయ్యి మీ యొక్క జీవితంలో మలుపుకి కారణమై ఉండొచ్చు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఒక కీలకమైన మలుపు అనేది కనిపిస్తుంది. ఆ మలుపు కూడా మీకు అదృష్టాన్ని తీసుకుని వస్తుందని చెప్పుకోవాలి. ఇక ముందు మీ జీవితానికి, ఇంతకు ముందు మీ జీవితానికి చాలా విభిన్నత అనేది కూడా కనిపిస్తుంది. ఈ విధంగా మీ జీవితంలో ఊహించని మలుపు అనేది ఒక వ్యక్తి మూలంగా మీకు తారసపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే కన్యారాశివారు అలాగే కన్యారాశివారు ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్నారో వారి జీవితంలో ఒక మంచి సంబంధం ముందుకు రావటం అనే అంశం కూడా కనిపిస్తుంది. ఈ విధంగా మీ యొక్క భాగస్వామి కూడా మీ జీవితంలోకి ఎంటర్ అవ్వటం మూలంగా తన మూలంగా కూడా మీ యొక్క జీవితం ఒక మలుపు తిరగవచ్చు. అంటే అమ్మాయిలకు కావచ్చు, అబ్బాయిలకి కావచ్చు, మీకు పెళ్లి జరిగి మీ యొక్క జీవిత భాగస్వామి వల్ల కూడా మీ జీవితం ఒక కీలకమైన మలుపు తిరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది ఏ రకంగా అయినా సరే, పెళ్లి ద్వారా కావచ్చు, స్నేహం ద్వారా కావచ్చు, ఆన్లైన్ ద్వారా కావచ్చు, మీ యొక్క జీవితం ఒక మలుపు తిరగటానికి మాత్రం నూతన వ్యక్తి రాక అనేది ఖచ్చితంగా ఉండబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా కలలో కూడా ఊహించని మలుపు మీ జీవితంలో మీరు చూడబోతున్నారు. సానుకూల పరిణామం అని చెప్పుకోవాలి. అయితే కన్యారాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి, ఇంకా మరెన్నో శుభ ఫలితాలు పొందుకోవటానికి మీరు ఖచ్చితంగా దాన ధర్మాలు చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే దాన ధర్మాలు చేయటం వల్ల అపారమైన పుణ్య ఫలాన్ని మనం ఖచ్చితంగా పొందుకోగలుగుతాం. అనాథలకి, అభాగ్యులకి, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకి మీరు చేసేటటువంటి దాన ధర్మాలు మీకు అపారమైన పుణ్య ఫలాన్ని ఇస్తాయి. మీ జీవితంలో మీరు ఖచ్చితంగా శుభ ఫలితాలను పొందుకుంటారు. ఆ శివ భగవానుడి యొక్క అనుగ్రహంతో మీరు అనుకున్న విజయాలు అన్నీ కూడా ఖచ్చితంగా సాధించగలుగుతారు. అలాగే ఈ యొక్క అమావాస్య తర్వాత కన్యారాశి వారు ఏ పని మొదలు పెట్టినా కానీ అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. అలాగే మీ యొక్క శ్రేయోభిలాషులతో చర్చించి నిర్ణయాలు తీసుకోండి. నూతన వ్యక్తి రాక ఉన్నప్పటికీ కూడా గుడ్డిగా అందరినీ నమ్మటం కూడా మీకు మంచిది కాదు. ఈ విధంగా కూడా కొన్ని సందర్భాల్లో మీకు ప్రతికూలతలు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి ఎవరు ఎటువంటి అడ్వైజ్ ఇచ్చినా కానీ దాని తాలూకు ప్రతిఫలం ఏ విధంగా ఉంటుంది మీరు బేరీజు వేసుకుని దాన్ని అమలు చేయాల్సి ఉంటుంది. దానికోసం అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. ఖచ్చితంగా అది మీకు మేలు చేసేదిగా ఉంటుంది. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.